సంజీవని హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసిన మన మీడియా మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ఈ మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, సంజీవని హాస్పిటల్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తవుతుందండి దాదాపుగా. ఈ రెండు సంవత్సరాల లాస్ట్ రెండు నెలల నుంచి మనకి ఎంపానల్మెంట్ హాస్పిటల్ అయిందండి. మనకి అంటే ఎన్టీఆర్ వైద్య సేవ అనగా ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్కి ఎంపానల్మెంట్ హాస్పిటల్ అయింది. ఈ ఎంపానల్మెంట్ హాస్పిటల్ అయిన తర్వాత మనం చాలా అత్యాధునికమైన, అంటే ఎక్కడో వైజాగ్, హైదరాబాద్లో ఇవ్వాల్సిన అత్యాధునికమైన ఆపరేషన్లు అన్నీ కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు చాలా అరుదుగా వచ్చే ఆపరేషన్లు కూడా ఇక్కడ చేస్తున్నాము. ఇప్పుడు సంజీవని హాస్పిటల్ అనగా అత్యాధునిక ఆపరేషన్లు మరియు అరుదైన ఆపరేషన్లకు నిలయంగా మారింది. అందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మనం ఈ పేషెంట్ చూస్తే ఇది ఏసీఎల్ టీర్ అంటారండి. అంటే మోకాలు లోపల ఒక లిగమెంట్ కట్ అయింది. జనరల్గా మోకాలు లోపల లిగమెంట్ కట్ అయితే దానికి కీ హోల్ సర్జరీ అంటారు. ఒక చిన్న కన్నం పెట్టి దాని ద్వారా ఆపరేషన్ చేయాలి. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా మన దగ్గర ఉండడం వల్ల ఆరోగ్యశ్రీ ద్వారా, అదే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారానే మనం ఉచితంగా ఈ పేషెంట్కి ఆపరేషన్ చేయడం జరిగింది. దాంతోపాటు స్పైన్ సర్జరీస్ అండి. ఒకప్పుడు వెన్నుముక సర్జరీస్ అంటే మనం హైదరాబాదు, వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం పడేది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు, నాకున్న అవగాహన వరకు అనకాపల్లి, పాడేరు జిల్లాల్లో కూడా ఇంతవరకు స్పైన్ సర్జరీస్ ఎక్కడ అవ్వలేదు. స్పైన్ సర్జరీస్ ఈవిడికి, నాగమణి అని ఈవిడికి మరియు ఒక సుజాత అని ఒక పేషెంట్కి, ఇద్దరికి స్పైన్ సర్జరీ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇద్దరు కూడా ఇప్పుడు హ్యాపీగా నడిచే స్థాయికి వచ్చారు. సో స్పైన్ సర్జరీస్ కూడా ఇక్కడ సక్సెస్ఫుల్గా జరగడం జరిగింది. దీంతోపాటు అత్యంత అరుదైన ఒక కాయ, ఒక లక్ష్మి అనే ఈ పేషెంట్కి గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. అది దాదాపు ఆరు కేజీల బరువు ఉన్న కాయ, ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు సెంటీమీటర్ల ఇది లెంత్ ఉన్న కాయని మనం తీయడం జరిగిందండి. ఆ కాయని కూడా మీకు ప్రజెంట్ చేస్తున్నాము. సో ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇంతవరకు ఆరోగ్యశ్రీలో కానీ అదే ఎన్టీఆర్ వైద్య సేవలో వచ్చిన ప్రతి పేషెంట్కి కూడా దాని ద్వారా ఉచితంగానే చేయడం జరుగుతుంది. ఇలా అత్యాధునికమైన సర్జరీలు మనకి సంజీవని హాస్పిటల్స్ హాస్పిటల్ అంటే ఇక్కడ చోడవరం, ఎస్కోట, కోటపాడు, కొత్తవలస అండ్ జామి ఐదు ప్రాంతాల్లో మన హాస్పిటల్స్ ఉన్నాయండి. జామి మన చోడవరం మరియు ఎస్కోట్లో మనకి ఎంపానల్మెంట్ అయింది మన హాస్పిటల్కి, అంటే ఆరోగ్యశ్రీ ఉంది ఈ రెండిట్లో. ఈ రెండిట్లో కూడా అన్ని రకాలైన రేర్ హాస్ రేర్ సర్జరీస్ని కూడా చేయడానికి ముందున్నాము. సో మీకు ఈ విషయాన్ని షేర్ చేసుకున్నాను అనుకుంటున్నానండి. Thank you, thank you so much.